అయితే మన మానసిక స్థితిలో కొన్ని ఆప్షన్స్ ఏంటంటే, యూనివర్సల్ లా ప్రకారం మనం ఎంతైతే ఇస్తామో అంత మనం పొందాలి. ఇదే కాన్సెప్ట్. అంటే మనము పుణ్యం చేసి ఉంటేనే మనకు ఆ యొక్క మనం ఉన్నటువంటి కోరికలు నెరవేరడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. అంటే మనం ఎంతైతే శక్తిని ఇస్తామో అంత శక్తి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ డబ్బు కాదు సమస్య. మన శక్తిని ఈ ప్రపంచానికి ఎంత ఖర్చు పెడితే ఆ ప్రపంచం నుంచే ఈ ప్రపంచం నుంచే అంత శక్తిని మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో అందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఆ శక్తి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఖర్చు అంటే డబ్బే కాదు, ఇక్కడ మన శక్తి ఎఫోర్ట్ చేయటం, రన్నింగ్ రేస్ చేయటం కానీ, 100 మీటర్లు పరిగెత్తడం కానీ, మనకున్నటువంటి ఉద్యోగంలో మనం నిజాయితీగా పనిచేయటం కానీ, దానాలు చేయటం కానీ, ధర్మబద్ధమైన జీవితం చేయటం కానీ, ఇవన్నీ కూడా మనం ఈ ప్రపంచం కోసం శక్తి ఖర్చు పెడుతూ ఉంటాం. అంటే శక్తిని ఖర్చు పెడతాం. విశ్వ నియమాల ప్రకారము డబ్బు అనే కాన్సెప్ట్ లేదు, శక్తి మాత్రమే. నువ్వెంత శక్తి అయితే ఈ ప్రపంచం కోసం ఖర్చు చేస్తావో అంతే శక్తి మళ్ళీ ఈ ప్రపంచం నుంచి నువ్వు పొందుతావు అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. అయితే మనకు ఈ యొక్క శక్తిని ఎలా ఖర్చు పెట్టాలో, ఆ ఖర్చు పెట్టిన దాన్ని మనం ఎలా పొందాలి అనేది, ఏమిస్తే మనకు అదే మనకు రెట్టింపుగా అందుతూ ఉంటుంది. ఇప్పుడు మనము అందరికీ సేవ చేశాము, ఆ సేవ వల్ల మనము పొందేటువంటి ఇది కూడా సేవ రకంగానే పొందుతాం. మనం కోరిక కోరాము, కోరిక కోరిన తర్వాత భగవంతుడికి మనం ఆ కోరిక చెప్పేశాము. చెప్పిన తర్వాత ఇంకా దాని నమ్మకం లేకుండా మళ్ళీ మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం అనుకో, అప్పుడు మనం ఆ కోరిక చెప్పినటువంటి ఆ వ్యవస్థకి, మన కోసం పనిచేసేటువంటి వ్యవస్థ ఒకటి ఉంటుందని చెప్పాను కదా, ఆ వ్యవస్థకి మనం ఒక పని అప్పచెప్పాము, దాన్ని చేసే అవకాశం ఇవ్వాలి. అది ఇవ్వకుండా మళ్ళీ మనమే పని చేస్తూ ఉంటే ఆ ఆబ్జెక్ట్ వైపు మనం కష్టాలు వస్తాయి. ఎందుకు వస్తాయంటే అది పని చేయనివ్వదు. లోపలికి ఆల్రెడీ మీరు ఒక కమాండ్ చేసి ఉన్నారు, నువ్వు సంపాదించి పెట్టు నాకు డబ్బులు అని చెప్పాము ఆ వ్యవస్థకి, అంటే మన కోసం పనిచేసేటువంటి వ్యవస్థకి. ఆ వ్యవస్థ మళ్ళీ తిరిగి మనకి కోసం పనిచేయాలంటే దానికి అధికారం ఇవ్వాలి మనం. అంటే మనకు మంచి జరిగినా చెడు జరిగినా మనం అవకాశం ఇస్తేనే జరుగుతుంది. అలాగనే ఈ వ్యవస్థలో మనకు పనిచేయటానికి కోసం మనకు ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ భగవంతుడే అనుకుందాం. ఆ అనుకున్నటువంటి భగవంతుడు మన కోసం పనిచేయాలి అంటే మనము ముందు భగవంతుడికి అవకాశం ఇవ్వాలి, హృదయంలో కూర్చోబెట్టాలి.